Hi hello friends, welcome to our channel అండి Uma gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అందరికీ హ్యాపీ హోలీ అండి. రిషి నేను అందుతలేడా?
కాదు.
ఫుల్ ఎంజాయ్ చేస్తాను రిషి.
అందుకే దాచుకుంటున్నా.
తడుచుకుంటున్నావా? ఇట్లున్న స్పెట్స్ పెట్టుకో. చాంచడా.
ఏ పొట్టడా ఇటు.
ఫ్రెండ్స్, మేమైతే మా పిల్లలతో, మా ఆడపడుచులతో, మా అక్కలతో, అందరితో మేము హోలీ సంబరాలు ఎలా జరుపుకున్నామో, మా కాలనీలో ఎలా జరుపుకున్నామో చూడండి. చివరి వరకు ఈ వీడియో చూస్తే తెలుస్తుందండి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది, ఎలా రంగులతో ఎగ్గులతో ఆడుకున్నాం అనేది. మొత్తం అయితే వీడియో తీయలేదండి, ఎందుకంటే మొబైల్ తడిసిపోతుందని వీడియో అయితే మొత్తం తీయలేదు. సో మా వీడియోని చివరి దాకా చూసి మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని లైక్ చేయండి.
హ్యాపీ
ఇప్పుడే లేచిండ్రా డాడీ? హ్యాపీ హోలీ.
Thanks అమ్మా.
మీరు ఫ్రెండ్స్కి చెప్పారా మరి హ్యాపీ హోలీ?
Happy Holi friends.
మీకు డాడీ కలర్స్ కొనిస్తారా? అటు వెళ్ళండి.
కలర్స్ కాదు, వాటర్.
వాటర్ పైపా? ఓకే, ఇటు చూడనా? ఓకేనా నీకు?
కొట్టి కొట్టు అయిపోతుంది, కొట్టు గంతే.
అయ్యో మిట్టుకు గుడ్డు పగిలింది.
ఇప్పుడు కొట్టు మాకు. ఏ గుడ్డు ఎన్ని పడ్డాయి? ఆరు. నాయి కూడా ఆరు పడ్డాయి.
ఆ, తిరుగుతా. ఏ జరుగురా కన్నా.
ఆగురా. లేదా చిచ్చుని బాధకు.
ఆగు రాగు రాగు ఆగుండ్రి ఆగుండ్రి.
ఆగును రే, ఆగును.
నాకు అసలే
ఏ ఆగు. ఆ.
అవర్ కాల్ పుసుకోండి ఇక. Thank you, same to you. Thank you, same to you.
Happy Holi అత్తయ్య, హ్యాపీ హోలీ. హ్యాపీ హోలీ. నిన్ను మొత్తం కడుపుతా. ఇంకో గుడ్డు తెచ్చాలి.
అత్తమ్మ ఉన్నదిగా.
ఎన్ని మొత్తం
అరే
మిట్ట అంత కొట్టిండు.
నా మీద వస్తావా? రా, నీ మీద వస్తా.
అంతే.
గది ముచ్చట.
అరే ఆగు, వాని కలర్ మొత్తం పెట్టిండు.
ఏ, ఇక.
Happy Holi. Hi, same to you. Happy Holi. Full enjoy చేయండి.
దారి ఇప్పుడు నీళ్ళు వచ్చి నీళ్ళు ఆడతాం.
మా రిషి ఏడి? హ్యాపీ హోలీ తల్లి, హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ చెప్పు.
రిషిబాబు దా, మన ఓరి నాకు పోయవా? నాకు పోయవా?
హ్యాపీ హోలీ అన్నమ్మ.
నాకు పోయి డాడీ, ఇగో నీ కలర్ ఇస్తా, నాకు పోయి.
ఓకే,
ఏం కాదు, ఇది పోయి ఫస్ట్, తర్వాత మళ్ళా అది. ఇక నాకు పోయి, నేను పోయి.
అయ్యో తీస్తున్నావా?
హ్యాపీ హోలీ.
దగ్గరికి రా.
ఇగో ఎవరికి?
అయ్యో ఆయన అబ్బా, ఆయన కాదా? మా మిట్టుకు పూద్దామని వచ్చిండ్రా మీరు? మిట్టుకు గుడ్డు కొడతానని వచ్చిండ్రా మిట్టుకు రిషికి? అనరా, మిట్టుకు రిషికి గుడ్డు కొడతానని వచ్చినవా? కొట్టు మరి, ఏది గుడ్డేది, నీ గుడ్డేది? మిట్టుకు రిషికి గుడ్డు కొడతానని వచ్చిండ్రా?
ఎవరెవరు నాకు కొడతావా?
మీరు కొట్టిన వాళ్ళు అన్నయ్య కొట్టద్దు, అన్నయ్య కొట్టద్దు.
నేను అన్నయ్యను కదా, అన్నయ్యను కదా నేను.
కాదు, మీరు మిట్టుకి మీరు పైసలు ఇవ్వాలి, ఓలి పైసలు. ఎంత ఇస్తావు చెప్పు.
కొడుకు ఇంకోటి.
చూడండి మా రిషికి అయితే కలర్ పూస్తే ఏడుస్తున్నాడు. హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ హోలీ అండి. అందరూ హోలీ ఆడు. ఇగో మేమైతే కలర్లు పూసుకున్నామండి, మా పిల్లలు అందరూ పూసుకున్నారు. స్నానాలు అయిపోయినాక మా మా అల్లుడు వచ్చి చూడండి మా పిల్లలకి ఎట్లా చేసిండో. మళ్ళీ మా మిట్టు కూడా రెండు గుడ్లు కొట్టిండండి. మా రిషి అయితే ఏడుస్తున్నాడు. అవును కదా నాన్న? ఎవరు పూసిండు కలరు? ఎవరు చెప్పు, ఫ్రెండ్స్కి చెప్పు. పనులు అయితే అన్ని కలర్స్ అయితే పోసుకున్నామండి, ఆడుకున్నాం. ఇప్పుడైతే చికెన్ వండుకోవాలి, మేము దేవుళ్ళకి చేసుకున్నాం. హ్యాపీ హోలీ తల్లి, హాయ్ చెప్పురా. హ్యాపీ హోలీ. అయితే నేను చికెన్ వండుతున్నానండి. మీరేం చేస్తున్నారో కామెంట్ చేయండి, మీ స్పెషల్స్ ఏంటో కామెంట్ చేయండి. అందరు బాగా ఎంజాయ్ చేయండి.
ప్రతి హోలీ పండుగకి మా ఇంట్లో అయితే దేవుళ్ళని అయితే వేసుకుంటామండి, మైసమ్మకి, దుర్గమ్మకి. సో కోళ్ళతోనైతే వేసుకుంటాం. ఇప్పుడు ఇదే ఆ చికెన్. చికెన్ అయితే కర్రీ అనే వండుతున్నానండి. చాలా రోజుల తర్వాత, ఆల్మోస్ట్ వన్ మంత్ తర్వాత చికెన్ తింటున్నాం. అందరు చికెన్ తినకూడదు అంటే చిన్నపిల్లలు కదా, మళ్ళీ ఇబ్బంది పడతారని ఇన్ని రోజులు అయితే చికెన్ తెచ్చుకోలేదండి. టూ టైమ్స్ అయితే మటన్ తెచ్చుకున్నాం ఈ వన్ మంత్లో. ఇప్పుడైతే చికెన్ అయితే తెచ్చాము. అందులో లెగ్ పీసులు కూడా మా పిల్లలకు చాలా ఇష్టం.
ఫ్రెండ్స్, చికెన్ అయితే కంప్లీట్ అయింది. మీరు తిన్నారా? మా పిల్లలు అయితే తిన్నారు. నేనైతే ఇప్పుడే పెట్టుకొచ్చుకున్నా. టాంటడా.
మరి ఈరోజు మీ స్పెషల్స్ ఏంటో చెప్పండి.
వావ్,
పనులు అయితే అన్నీ కంప్లీట్ అయినాయి.
మీ లైక్ కొట్టుని
పనులు అయితే కంప్లీట్ అయినాయండి. ఇప్పుడైతే నేను అన్నం తింటున్నాను.
మీ లైక్ కొట్టుని నా మొక్క
మీ స్పెషల్స్ ఏంటియో తింటావా? తిను. ఎవరు పూసిండ్రు?
నేనే దాచుకున్నా.
ఇంకొంచెం తిన్నా చూడు. మా పాప మా మిట్ట అయితే మా అత్తమ్మతో తింటున్నారు. ఆహా, బాగుందా? సూపరా? Thank you. దా.
తెచ్చి తెచ్చి ఉన్నది.
నాకు నాకు వద్దా ఇది?
చికెన్ అయితే చాలా రోజుల తర్వాత, వన్ మంత్ తర్వాత తింటున్నామండి.
అది పిచ్చి
థమ్స్అప్ అయితే తెచ్చుకున్నాం. ఇది కూడా చాలా రోజులు అవుతుందండి తెచ్చుకోక.
చాలా పెట్టినావు.
ఏంటిది నాన్న?
అదే డోరేమోన్ సాంగ్
అమ్మ ఒకటే
ఉన్నాయి తినిది.
పెట్టినావు. అయితే నేను మళ్ళా
ఇలా బొక్కలు బొక్కలే లేదన్నా.
చికెన్ బొక్కలు లేకుండా ఏది ఉండదు. లెగ్ పీస్ అంటేనే చికెన్ బొక్కలు ఉంటాయి.
కొంచెం క్లీన్.
సాంగ్ పెట్టినావు అని చెప్తా.
అరే పిచ్చి అమ్మ.
చెప్పు మరి.
ఇప్పుడు రేపుతారా లేపుతుందా?
అన్నం అయితే తిన్నామండి.
హలో గాయ్స్,
ఏం చేస్తాను నాన్న రిషి?
తాగుతున్నా.
అవునా? ఫ్రెండ్స్కి హ్యాపీ హోలీ చెప్పినావా?
చెప్పినా.
చికెన్ తిన్నావా?
తిన్నా.
ఓ సూపర్. ఇప్పుడైతే మేము థమ్స్అప్ తాగుతున్నామండి. తల్లి అద్దె తాగుతున్నాం ఫ్రెండ్స్.
కాదు, అన్నయ్యకి ఎవరు నేర్పిస్తారు?
మేమంతే మంచిగా ఆడుకొని పడుకున్నాం.
హ్యాపీ హోలీ.
వీళ్ళు రెండో రౌండ్ స్టార్ట్ చేసిండ్రు ఫ్రెండ్స్.
హ్యాపీ హోలీ.
ఇక డోర్ తీసింది అయితే గీమే. ఎవరు నువ్వు ఈమె? ఇగో చూడండి, నా అవతారం మొత్తం మార్చిండ్రు.
మాకు
మా అక్కే ఫ్రెండ్స్, మా అక్కే
పట్టని బుక్ అయినా ఫ్రెండ్స్.
మాకే అంత మాకే ఫ్రెండ్స్, పైసలు ఇస్తలే ఫ్రెండ్స్,
పైసలు అయితే ఇస్తలేదు ఫ్రెండ్స్, పైసలు ఇస్తలేదు.
చీ, నన్ను ఏం చెప్పని ఇస్తలేదు ఫ్రెండ్స్.
అందరు ఇచ్చే.
వీళ్ళు ఓలి పైసలు ఇవ్వకుండా గుడ్డు కొట్టింది ఫ్రెండ్స్. గుడ్డు కొట్టినాక ఇస్తానన్నది, ఇప్పుడైతే ఇస్తలేదు.
ఇస్తామండి.
మీరే చెప్పాలి ఇక న్యాయం.
న్యాయమేమి లేదు, ఇస్తాం.
ఇప్పుడు ఇక్కడ వెయ్యి రూపాయలు వసూలు కావాలి ఫ్రెండ్స్. చూడండి, సపోర్ట్ చేయండి. వీళ్ళందరూ ఎగ్గులు కొట్టింది ఫ్రెండ్స్ నాకైతే.
నేనైతే కొట్టలే ఫ్రెండ్స్.
నేనైతే కొట్టలే ఫ్రెండ్.
కొట్టింది.
లైక్ షేర్ చెప్పరా.
పైసలు ఇయ్యాలని తడిపినట్టు కాదు.
Happy Holi, happy Holi.
చూడండి ఫ్రెండ్స్, ఇంతసేపు మస్తు ఆడిండ్రు కానీ వీడియో తీస్తా అనగానే అందరు ఎక్కడో లెక్క నిలబడి చూస్తాండ్రు.
Happy Holi.
Happy Holi.
ఈమె చూసారా ఫ్రెండ్?
మంచిగా మీరు అయితే ఆడుకున్నారు, నన్ను బుక్ చేసిర్రు.
ఈమె చూడండి ఫ్రెండ్.
ఫ్రెండ్స్, ఇప్పుడే నైజీరియా ఫ్లైట్ దిగినాం.
ఇగో మా చెల్లి అయితే నైజీరియా కాదు కానీ ఇండియా ఇండియాలోనే కోదా
వెస్ట్ ఇండీస్ దీవులండి మేము అందరం ఇక్కడ.
నుంచి వచ్చిన
అమ్మ సెల్ ఛార్జింగ్ పెట్టిందా?
యానిమల్స్ లాగా ఉన్నాం మేమైతే.
మాదిన నాలుగు కంట్ల కలర్ అయింది.
ఇక పైసలు లేపోరు, ఓలి పైసలు
ఆపాలా అత్తయ్య?
అద్దు, ఫస్ట్ ఓలి పైసలు.
ఆపాలా?
హ్యాపీ హోలీ.
నలుగే నువ్వు నాడు ఆమె అంతా అయిపోయింది.
ఇచ్చినాకనే పో.
నువ్వు మేము వాళ్ళ పైసలు ఇయ్యం, కొడుకులు తెచ్చి కొట్టు.
కొట్టుకున్నా కాబట్టి అడుగుతానా?
కొట్టుకో, మాకు కూడా మాకు కూడా కొట్టుకో.
కొట్టుకున్నా పోనాడు తేపో.
లేవు పైసలు లేవు, ఏం లేవు.
తేపోండి పైసలు, తేపోండి మాకు కానీ గుడ్లు
మా మాట మీద పడతాయి అన్నయ్య.
అందరు గుడ్లు కొట్టుకున్నారండి. ఇక్కడైతే ఎంత స్మెల్ వస్తుందో, అంత భరించలేనంత స్మెల్ వస్తుంది.
అడగరా అందరు ఎలా? నాకు కోడి కోడిగుడ్డు కొట్టిండు కాబట్టి నాకు
ఐదు గుడ్డుతోని.
ఒకటి ఇవ్వాలి నేనైతే
పైసలు ఇవ్వాలి. కోడిగుడ్డు కొట్టినా కాబట్టి ఓలి పైసలు ఇవ్వాలి.
అంటే కొట్టిండు. నేను అజోదక్క ఒకటి ఇస్తే ఒకటి కొట్టాలంటే ఇస్తా అంటే కొడతాను.
నా బిడ్డ ఎడుతాందుల్లా జరా.
దొరకాలని చూసిన కానీ దొరకలే.
బాబా బాబా
అవు కాదురా తల్లి,
ఇప్పటి మూడు సార్లు స్నానం చేసిన నేను.
ఏం కాదు.
ఆమామ అదే గీ మీద అడిచిందిరా. దో దో దో.
అమ్మ
ఓ దుఃఖం ఎక్కువ లేక.
ఆమా ఆమా.
ఇంకా ఇంకా నలుగు నలిగేసే
పర్లేదా? నాలుగు
గుడ్డు కొట్టిన కాబట్టి తేవాలి అంతే.
ఏ ఎవరు కొట్టిలో వాళ్ళందరూ ఇవ్వాలి.
నువ్వైతే కంపల్సరీ, మీ అమ్మ అయితే మూడు ఇవ్వాలి.
నేను ఆల్రెడీ ఇచ్చిన ఇచ్చిన అడుగుతుంది.
ఈ మట్టి అంతే కదే.
ఫ్రెండ్స్ హ్యాపీ హోలీ.
ఒకటే.
గిన్నెల పట్టుకో.
ఇగో ఇట్లా అయితే మేమైతే బాగా ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్.
అందరిని చూపించు.
మోటార్ ఏమంటే ఎత్తలేరే వీళ్ళు.
ఆడగాడుకోపోరా ఆదుర్లి మోటార్ వేసుకొని.
ఇప్పుడు ఇస్తారు కానీ మొన్న మాకు గాలిపోతే ఎలా నీళ్ళు ఇచ్చి షాంపులు వాళ్ళు చిట్టాలు నీకు ఎవరు ఇచ్చిళ్ళు?
ఏందట? ఇంటికి పోయి కడుక్కుంటా కానీ.
పోయి పో అత్తానప్పా, మళ్ళీ వీళ్ళు పంపుతారు
నెక్స్ట్ పంపింగా.
మా చెల్లాగా ఆడున్నది.
దేవరాజు. ఇగో మేమైతే ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా అందరు బాగా ఎంజాయ్ చేసినారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
Bye Bye bye.
bye.